చిన్నప్పుడు ఆ సలహా ఇచ్చి ఈ రోజున పవన్ ఈ స్థాయిలో ఉండటానికి ఒక మాటగా నేను నా సలహా సంప్రదింపులు ఈ రోజున దోహదపడ్డాయి. కానీ అదే రకంగా అదే అన్నయ్యగా అదే నా తమ్ముడికి ఈ రోజున మీ అందరి సమక్షంలో మరొక సలహా ఇస్తున్నాను. నువ్వు ఏ రంగంలో అయినా సరే నీ ఇంట్రెస్ట్ చోట నువ్వు రాణిస్తావు, ఖచ్చితంగా దానిలో దానిలో కూడా నువ్వు హైట్స్కు వెళతావు. అంత మాత్రం చేత ఇంతమందిని ఆనందింపజేసే ఈ రంగాన్ని మాత్రం దూరం చేసుకోవద్దు. నీ కెపాసిటీ నీకంటే వీళ్ళందరికీ బాగా తెలుసు. నువ్వు జోడు గుర్రాల మీద స్వారీ చేసే కెపాసిటీ నీకున్నది. ఈ రంగంలో నువ్వు రాణించాలి. నువ్వు ఎన్నుకున్న మరో రంగంలో కూడా నువ్వు రాణిస్తావు, రాణించాలి. అంతకంటే ఈ సందర్భంగా నేను మరొకటి సూచన నీకు ఇవ్వటం లేదు, సలహా నీకు ఇస్తున్నాను. ఇంతమందిని నువ్వు డిసప్పాయింట్ చెయ్యవని మాత్రం నేను అనుకుంటున్నాను.